Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి కథా శీర్షిక పట్టుదలే ప్రగతి మార్గం. ఈ కథ వార్తా దినపత్రికలోని మొగ్గ అన్న పేజీలో ఒకటవ తేదీ జూన్ నెల రెండు వేల పంతొమ్మిదిన ప్రచురింపబడింది. వేసవి సెలవులకు అక్క చెల్లెళ్ల పిల్లలందరూ అమ్మమ్మ ఊరు చేరారు. సంవత్సరమంతా స్కూళ్ళు, కాలేజీలు, హాస్టళ్ళు, ట్యూషన్లంటూ చదివి అలసిన పిల్లలకు పల్లెటూరి వాతావరణం పచ్చగా ఆహ్లాదంగా అనిపించింది. దానికి తోడు అమ్మమ్మ పిండి వంటలు, తాతయ్య పంట పొలాలు, తోటలు తిప్పటం వాళ్లకు తెగ నచ్చింది. ఇక మామయ్య పిల్లలతో స్నేహం, అత్తమ్మ ప్రేమ వారి ముఖాల్లో కొత్త ఆనందం తెచ్చింది. పిల్లలందరూ వచ్చిన నాలుగు రోజులకే ఈత నేర్చుకోవటంలో ఉత్సాహం చూపి బాగా నేర్చుకోగలిగారు. కానీ ఏడవ తరగతి చదివే సుజిత్ మాత్రం సరిగా నేర్చుకోలేక బాధపడసాగాడు. ఒకరోజు పిల్లలంతా పెందలాడే భోజనాలు ముగించి డాబా మీద చాపలు పరుచుకుని హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అప్పుడొచ్చాడు వాళ్ళ మామయ్య. ఒరే పిల్లలు, మిమ్మల్ని ఓ పొడుపు కథ అడుగుతా చెప్పండి అంటూ పిల్లలు ఉత్సాహంగా చుట్టూ చేరారు. పట్టుపట్టిన గుణము పెట్టె నింపెను ఘనము, చెప్పగలరా ఎవరిది అంటూ అడిగాడు. పిల్లలు తోచిన వాళ్ళందరి పేర్లు చెప్పారు కానీ అసలు సమాధానం చెప్పలేదు. చివరికి మామయ్య నవ్వి ఇలా చెప్పాడు. చూడండి పిల్లలు, పూర్వం గుణనిధి అనే పేదవాడు ఒకసారి శివాలయానికి వెళ్ళి చీకటిగా ఉండడంతో దీపం వెలిగించాడు. కానీ గాలికి ఆరిపోసాగింది. మళ్ళీ మళ్ళీ వెలిగిస్తూనే ఉన్నాడు. మళ్ళీ మళ్ళీ ఆరిపోతూనే ఉంది. అప్పుడు అతను విసిగిపోయి ఊరుకోలేదు. తన వస్త్రాన్ని విప్పి వత్తిగా పేని వెలిగించాడు. దానికి ఈశ్వరుడు మెచ్చుకుని తరువాతి జన్మలో అపర ఐశ్వర్యవంతునిగా జీవించే వరమిచ్చాడు. అతనే కుబేరుడు. ప్రయత్నం చేసే కొద్దీ ఏ పనైనా సాధ్యమే అని నిరూపించాడు కదూ. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అని అడిగాడు. నాకిక ఈత రాదని వదిలేయకుండా మరింత పట్టుదలతో నేర్చుకోవాలి అన్నాడు సుజిత్. వెంటనే పిల్లలంతా అవునవును అన్నారు గట్టిగా నవ్వేస్తూ. ఒక్క ఈత మాత్రమే కాదు పిల్లలు, జీవితంలో ఏ విషయం సాధించాలనుకున్నా కూడా అన్నాడు మామయ్య. పిల్లలు సరేనంటూ తల ఊపారు, బొటనవేళ్లు పైకెత్తి చూపుతూ తప్పకుండా అన్నట్టు స్థిరంగా. పట్టువదలని విక్రమార్కుడు బేతాళుని ప్రశ్నలకు విసుగు లేకుండా సమాధానం చెప్పటం వల్లనే అంత పెద్ద మాంత్రికుణ్ణి ఎదిరించగలిగి వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయగలిగాడు. అదేవిధంగా భగీరథుడు కూడా తన ప్రయత్నాన్ని మానుకోకుండా తపస్సు చేసి తన భగీరథ ప్రయత్నంతో ఆకాశగంగని భూమి మీదకి తేగలిగాడు. చదువులో అయినా జీవితంలో అయినా ఒక ప్రయత్నం విఫలమైనంత మాత్రాన నిరాశ చెందకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించటం వల్ల మంచి ఫలితాన్ని సాధించగలుగుతాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.